హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా పథకం అమలుపై నెలకొన్న ఉత్కంఠకు ప్రభుత్వం తెరదించింది. పథకాన్ని ఈ సీజన్ నుంచి అమలు చేస్తారా, వచ్చే సీజన్ నుంచి అమలు చేస్తారా, సాగు భూములకే ఇస్తారా, ధరణి పోర్టల్లో పట్టా కలిగిన రైతులందరికీ ఇస్తారా, భూములపై సీలింగ్ విధిస్తారా, మొత్తం భూమికి ఇస్తారా, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు, IT చెల్లింపుదారులకు ఇస్తారా ఇవ్వరా అనే అంశాలపై ప్రభుత్వం అయితే స్పష్టతనిచ్చింది. ఎలాంటి ఆంక్షలు విధించకుండానే సాగు చేసే భూములకే రైతు భరోసా ఇస్తామని పేర్కొంది. ఎలాంటి దరఖాస్తు లేకుండా జనవరి 26వ తేదీ నుంచే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని ప్రకటించారు. ఈ పథకం జిల్లాలో మొత్తం ఎంతమంది రైతులు ఉంటే అంతమంది రైతులకైతే వర్తించే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన రైతు భరోసా పథకాన్ని ఈ యాసంగి సీజన్ నుంచి ప్రారంభించాలని శనివారం నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. అయితే ఎన్ని ఎకరాలకు ఎన్నికల సందర్భంగా ప్రకటించిన ఎకరానికి 7,500 చొప్పున కాకుండా 6,000 చొప్పున రెండు పంటలకు కలిపి 12,000 ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ప్రకటించారు. దీంతో ఎకరానికి 15,000 రూపాయలు తగ్గించడంపై ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ప్రతిపక్ష పార్టీలు అయితే విమర్శిస్తున్నాయి. సో ఫస్ట్ మనకు ఎకరాకు మొత్తం సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు ఎకరాకు 12,000 రూపాయలకైతే తగ్గించారనమాట. అంటే మనకు ఎకరాకు 6,000 చొప్పున సీజన్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ అమౌంట్ అయితే మనకు జనవరి 20 తారీఖు నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తారు.